నీవు. నిజమే, అలసిన వానికి నెమ్మది కలుగు చేయడు. రాత్రికాల సమయంలో అలసిన నా జీవితానికి యేసయ్య నెమ్మదిని కలుగు చేశాడని నువ్వు చెప్పగలవా? ప్రభు నీ పట్ల చేసిన కార్యాన్ని నువ్వు సాక్ష్యం ఇవ్వకపోతే మరొక కార్యం చేయడు దేవుడు నీ పట్ల. ప్రభు నీ పట్ల చేసిన కార్యాన్ని ప్రతిరోజు చెప్పాలి ఎవరికొకరికి. ప్రభు చేసిన కార్యాలు చెప్పడానికి నీలో ఒక వాంఛ అనేది నీలో ఉండాలి, ఒక ఆశ నీలో ఉండాలి. ఈ స్థలంలో మేలులు పొందిన వారు చేతులు పైకెత్తండి. ఈ స్థలంలో మీ కొరకు ప్రార్థించగా మేలు పొందినవారు. రోజుకి ఎంతమందితో చెప్తున్నారు మీరు సాక్ష్యం? రోజుకి ఒక్కరికైనా చెప్తున్నారా మీరు? ఎంత భయంకరమైన పరిస్థితి. ఏదో ఆల్నైట్ పేరుకు వచ్చినప్పుడు మాత్రం చెప్తావు నువ్వు, ఎందుకంటే అమ్మో దేవుడు చూస్తున్నాడు కాబట్టి, దేవుడు కార్యం చేశాడు కాబట్టి చెప్పకపోతే మళ్ళీ జబ్బు తిరిగి వచ్చిద్దేమో, అంతేనా? లేదు. దేవుని దేవుని గురించి సాక్షిగా ఉండాలి. అందుకే దేవుడు నీకు కనపడ్డాడు, అందుకే నీకు సహాయం చేశాడు. అపోస్తల కార్యములు పద్దెనిమిది ఇరవై ఆరు పదే పదే మీరు చదువుకోవాలి. అది నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గుర్చి, నేను నీకు కనబడబోవు సంగతిని గుర్చి నిన్ను సాక్షిగాను ఆ పరిచారకునిగాను నియమించాను, సాక్షిగాను. మీరందరూ సేవకులుగా ఉండాలి. సేవకుల పని ఏమిటి చెప్పండి? సువార్త ప్రకటించుట. విశ్వాసుల పని ఏమిటి? సాక్ష్యము చెప్పుట. విశ్వాసుల్ని దేవుడు దేనికి సాదృశ్యం ఉంచాడు చెప్పండి? విశ్వాసులనగా గొర్రెలు. విశ్వాసులనగా గొర్రె గొర్రెలకు సాదృశ్యంగా చెప్పాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. గొర్రె పిల్లలు పెట్టిద్దా, గొర్రెలు కాపరి పెడతాడా చెప్పాలి? గొర్రె పిల్లలు పెట్టి మందని పెంచితి. మరి మీరు మీరు చెప్పే మాటలను బట్టి ఎందరు మేలు పొందుతున్నారు, ఎంతమంది దేవుని సన్నిధికి వస్తున్నారు? ఒక గొర్రెని రెండు మూడు సంవత్సరాలు మేపితే అది ఒక్క పిల్ల కూడా పెట్టలేదనుకో, ఏం చేస్తాడు దాన్ని? ఏం చేస్తాడు చెప్పండి? రెండు మూడు సంవత్సరాలు అది పిల్లలు పెట్టలేదు, దాన్ని ఏం చేస్తాడు? తోలుకెళ్ళి ఆ గొర్రెలన్నింటినీ అమ్మేస్తాడు. ఆడేం చేస్తాడు? దాని పేరేంటి? ఆ గొర్రె పేరేంటయ్యా? గొడ్డు గొర్రె అంట. అది కోసుకునేవాడికే బాగుంటుంది, అది నరకానికి పోవడానికే బాగుంటుంది నీ భక్తి. అలా కాదు, నువ్వు సాక్షిగా ఉండాలి. నడుం బిగించుకో, నీ దీపం వెలిగించు. అనగా నీ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ప్రకాశవంతముగా, ప్రభావితముగా, జయశీలిగా, జయశాలిగా, విశ్వాస వీరుడుగా, ఆత్మపూర్ణుడిగా నీవు వెలుగుతూ మండుతూ అనేకులకు నీ కాంతిని, నువ్వు అనుభవించే శాంతిని, సాక్ష్యమును అందించే వ్యక్తిగా, అనేకులకు మేలు చేసే వ్యక్తిగా ఉండాలి.